అండి, నేను మీ Keerthi godavari pilla. ఈరోజు నేను ఒక పొడుపు కథ అడగాలనుకుంటున్నాను. అది చాలా మట్టికి ఎవరికీ తెలీదు అనుకుంటున్నాను, ఎక్కడ వినలేదని కూడా అనుకుంటున్నాను. బట్ మీకు ఎవరికైనా తెలుసుంటే ఒక కామెంట్ చేయండి. అది ఆ పొడుపు కథ వచ్చి అతలై కుతలై నేడు సచ్చిన కుందేలు కూరై. ఈ పొడుపు కథ ఏ ఒక్కరిప్పినా నిజంగా గ్రేట్. ఒక్కరైనా ఇప్పండి, ఒక్కరైనా ఇప్పుతారేమో, ఎవరైనా చెప్తారేమో చూద్దాం. ఒక కామెంట్ చేయండి, తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోయినా కామెంట్ చేయండి, నేను చెప్తాను.